మరో ఇరవై నాలుగు గంటల్లో కర్కాటక రాశి వారికి వెయ్యి కోట్ల దేవతల అనుగ్రహంతో రాళ్లు వేసిన చేతిలోనే పూలు తిరుగనేదే లేదు. మరొక ఇరవై నాలుగు గంటల్లోనే కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు వీరికి ఎటువంటి అదృష్టం అనేది కలగబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేదా పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో నాలుగవ రాశి. ఈ రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు, మనఃకారకుడు కావున వీరి యొక్క మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. అలాగే మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. చూడడానికి ఎండ్రకాయ ఆకారం చాలా భయంకరంగా కనబడుతుంది, అయినా సరే ధైర్యం లేని తత్వాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారి గొడవలు, కొట్లాటలు అంటే అసలు ఇష్టపడరు. ఇంటి వ్యవహారాల్లో ఎంతో శ్రద్ధ వహిస్తారు. ఇది కర్కాటక రాశి వారిలో ఉన్నటువంటి ప్రత్యేక గుణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి మరొక ఇరవై నాలుగు గంటల్లోనే వీరికి జీవితంలో ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి రాజయోగాన్ని వీరు చూడబోతూ ఉన్నారు. అన్నింటా కూడా విజయం మీకే సొంతం అవుతుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. అందరినీ కలుపుకుని పోవడం చాలా అవసరం. కొన్ని సంఘటనలు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలకమైన వ్యవహారాలలో ముందడుగు పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు ఫలిస్తాయి. ఇష్టదైవ ప్రార్థన శుభప్రదం. గత వారం కన్నా కూడా మీకు గ్రహబలం అనేది చాలా బాగుందండి. ఉద్యోగంలో చాలా మంచి ఫలితాలు కూడా మీరు పొందుతారు. గౌరవప్రదమైన జీవితం కలిగి ఉంటారు. ఉద్యోగంలో ఆర్థిక లాభాలను అందుకుంటారు. ఆర్థిక పరంగా చాలా అనుకూలమైనటువంటి సమయం. ఉత్సాహంతో పనిచేయండి. ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. పట్టుదలతో వ్యవహరించి పనులను పూర్తి చేయగలుగుతారు. మీకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఉన్నారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. బంధువుల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. చంచల స్వభావంతో ఇబ్బందులు అనేవి ఎదురుకాకుండా చూసుకోవాలి. చిన్న చిన్న విషయాలను భూతద్దంలో చూడవద్దు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉండండి. మీకు ఈ సమయంలో వారాంతంలో మేలు జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇష్టదేవతా దర్శనం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అస్సలు లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి అనుకూల విషయాలు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఈ నెల వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ స ఈ రాశి వారికి సమయంలో మిశ్రమ ఫలితం ఉంటుంది. కెరియర్ వారీగా మీకు మంచి సమయాన్ని మీరు చూస్తారండి. అంతేకాకుండా ప్రథమార్థంలో మీరు మీ యొక్క పని సకాలంలో పూర్తి చేయగలుగుతారు మరియు మీపై అధికారుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. మీ ఉద్యోగంలో కొంత మెరుగుదల కనిపిస్తుంది. ప్రమోషన్ కూడా కలిగి ఉండే అవకాశాలు కూడా ఉన్నాయండి. కొత్త ఉద్యోగం లేదా ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఈ నెలలో మీకు అన్నీ కూడా శుభయోగాలే కనబడుతున్నాయి. వృత్తిలో మీరు కోరుకున్న విధమైన అభివృద్ధి జరిగినప్పటికీ మీరు ఆశించిన స్థాయిలో గుర్తింపు అయితే ఈ సమయంలో లభించలేదని మీరు బాధపడుతూ ఉన్నట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ఈ నెల ప్రథమార్థంలో అధికంగా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మంచి ఆదాయం ఉండడం వలన ఆర్థికంగా గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా కొంత మేరకు తగ్గుముఖం పడతాయి. ద్వితీయార్థంలో కొన్ని గృహోపకరణాలను కొనుగోలు చేయడం కారణంగా ఊహించని ఖర్చు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త పడండి. డబ్బు పెట్టుబడిగా పెట్టాలి అని అనుకునేవారు ఈ నెల పదిహేనవ తేదీ లోపు చేయడమే మంచిది. కుటుంబ పరంగా మీరు ఈ నెల మీకు అద్భుతమైనటువంటి సమయం అయితే కనబడుతుంది. మీరు మీ యొక్క స్నేహితులను కలుసుకుంటారు మరియు కుటుంబ బాధ్యతలు ఆస్వాదిస్తారు. ఈ నెలలో రెండో వారం తర్వాత నుండి కూడా కుటుంబ సభ్యులతో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. పెద్దలతో కఠినంగా మాట్లాడడం పరిహరించండి మరియు వారి యొక్క భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది సమస్యను తగ్గించడంలో మీకు సహాయపడుతుంది. చంద్రుడి పైన కుజుడి దృష్టి కారణంగా మీలో అసహనం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మీ పిల్లల యొక్క ఆరోగ్యం విషయంలో కూడా ఈ నెల తగు జాగ్రత్తలు తీసుకోవడం మేలు. ఆరోగ్యపరంగా ప్రథమార్థంలో మీకు మంచి సమయం ఉంటుంది. ఈ సమయాల్లో ఎటువంటి ప్రధాన ఆరోగ్య సమస్యలు కూడా సూచించడం లేదు. ఈ నెలలో చివరి వారం తర్వాత మీరు కంటి లేదా పంటి నొప్పితో కూడా బాధలు పడవచ్చు. ఎక్కువ చల్లటి వస్తువులు తీసుకోవడం మానుకోండి మరియు కళ్ళకు కొంత విశ్రాంతి ఇవ్వండి. అంతేకాకుండా ఈ నెలలో మీరు మీ యొక్క ఆవేశాన్ని కూడా అదుపులో ఉంచుకోవడం మేలు. దానికి కారణంగా అనవసరమైన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు నిందలు పుకార్లను ఎదుర్కొంటారు. అయినా సరే ప్రజాకర్షణ మాత్రం బాగుంటుంది. పంతాలు పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యం ప్రదర్శించడం వలన ప్రయోజనము ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడం శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీతత్వం వీరికి ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా అధికంగా వీరు నష్టపోయే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా అనుకున్న వివాహము జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు కలుగుతాయి. సంబంధ బాంధవ్యాలను వీరు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీ యానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. ఈ రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి వీరు చాలా కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని, గత జీవితాన్ని వీరు అసలు మరిచిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద అధికంగానే ఉంటుంది.
కర్కాటక రాశి వారికి ప్రయాణం చేయ వృత్తులు యందు స్థిరపడే అవకాశం ఉంటుంది. అనగా వీరు వాహనాలు, నౌకలు, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, మార్కెటింగ్ చేయవారుగాను వీరు చాలా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారములు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఉద్యోగము కన్నా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలములో ఎంత సౌకర్యంలో ఉన్నప్పటికీ తమ సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి గడసరి అని చెప్పవచ్చు. వీరు ఇల్లు బాగా తీర్చిదిద్దగలిగిన నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా బాగా జాగ్రత్త పడే అలవాటు కూడా కలిగి ఉంటారు. కర్కాటక రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కూడా సమయంలో లభించే అవకాశాలు కూడా కలవు. ఈ కర్కాటక రాశి వారి సమయంలో ప్రతిరోజు కూడా గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో విష్ణు సహస్రనామం పఠిస్తే మేలు. ఇతర విష్ణు స్తోత్రాలను కూడా పఠించాల్సి ఉంటుంది. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. ప్రతిరోజు ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కొరకు ఓం అనే ప్రణవ మంత్రాన్ని ఐదు నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయండి. అలాగే నలుపు మరియు బూడిద రంగు బట్టలు ధరించడం మానుకోండి మరియు వికలాంగులకు ఆహారం అందించి మీకు తోచిన రీతిలో వారికి సహాయాన్ని అందించండి. మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యా సంస్థలు లేదా దేవాలయాల్లో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. ఈ రాశి వారిపైన చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. దానితో పాటుగా గురువారం, ఆదివారం కూడా వీరికి కలిసి వచ్చేటటువంటి రోజులుగా ఉంటాయి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.